Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలో 115వ భాగం. ఇది చిన్నప్పటి హర్షిత్ గురించి చిన్న ఇంట్రొడక్షన్. హర్షిత్ రామ్ అచ్చు ఆర్యన్ లాగే ఎప్పుడు సీరియస్గా ఉంటూ అందరినీ తన దగ్గరికి రానివ్వకుండా కొందరు మాత్రమే, అది కూడా తనకి ఇష్టమైన వాళ్ళని మాత్రమే రాణిస్తూ తన చుట్టూ ఒక బౌండరీ లైన్ గీసుకొని అందులోనే ఉండిపోతాడు. అందులోకి ఎవ్వరినీ రానివ్వడు. ఏమైనా అడిగితే సీరియస్గా చెప్పడం తప్ప అంతగా ఎప్పుడూ నవ్వటం అయితే లేదు. రితిక ఎప్పుడు హర్షిత్ వెనకే తిరుగుతూ ఉంటే హర్షిత్ తన నుంచి దూరం ఉండటానికి ట్రై చేస్తూ ఉంటాడు. హర్షిత్ ఎక్కువగా ఎవరితో మాట్లాడకుండా చదువులో ఫస్ట్, ఇటు స్పోర్ట్స్లో ఫస్ట్ ఉంటూ అన్నిటిలోనూ బెస్ట్ అని అనిపించుకుంటూ ఉంటాడు. 25 సంవత్సరాల తర్వాత అది మన సంజయ్ ఇల్లు. అందులో మన హర్షిత్ రామ్ గారు 10th తర్వాత నుంచి సపరేట్ సపరేట్ రూమ్స్ తీసుకుని వాళ్ళ వాళ్ళ ప్రైవసీని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక మన హీరోలు అమెరికాలో మాస్టర్స్ చేసి 2 రోజుల ముందే ఇండియా వచ్చారు. ఇండియా రావటమే సంజయ్ ఇద్దరిని తన కంపెనీ చూసుకోవాలని డిసైడ్ చేస్తాడు. దాంతో హర్షిత్ రామ్ని సీఈఓగా ఛార్జ్ తీసుకోవాలని ఫిక్స్ చేస్తే హర్షిత్ రామ్ని ఎండీగా ఆ కంపెనీలోనే ఛార్జ్ తీసుకోవటానికి ఆ రోజు టైం టేబుల్ ఫిక్స్ చేశారు. ఆర్యన్, ఆనంద్ గారు, సంజయ్, వినోద్ గారు, హేమంత్ గారు. మీకు ముందే చెప్పా కదా, ఆనంద్ గారు, విజయ్ గారు, హేమంత్ గారు ముగ్గురు కలిసే ఒకే బిజినెస్ చేస్తున్నారని. ఇప్పటి వరకు ఆ కంపెనీని ఆర్యన్ సీఈఓగా చేస్తే సంజయ్ ఎండీగా చేశాడు. ఇప్పుడు అదే కంపెనీకి చైర్మన్గా రిత్విక్ ఆర్యన్ కొడుకు ఉంటే సీఈఓగా హర్షిత్, ఎండీగా హర్షిత్ చార్జ్ తీసుకుంటున్నారు. ఉదయం 8 గంటల సమయంలో అప్పుడే మన ఆర్యన్ కూతురు రితిక షార్ట్ డ్రెస్లో పోష్గా రెడీ అయ్యి సంజయ్ ఇంటి లోపలికి అడుగుపెట్టి బావా అని అరుస్తూ పరిగెత్తుకుంటూ డైరెక్ట్గా హర్షిత్ రూమ్లోకి వెళ్ళిపోతుంది, కనీసం నాకు కూడా చేయకుండా.
అప్పుడే స్నానం చేసి వచ్చిన మన యాటిట్యూడ్ హీరో డోర్ సౌండ్కి రితిక వైపు తిరిగి తన వైపు సీరియస్గా చూస్తూ ఓన్లీ టవల్తోనే ఉండటం వలన పక్కన ఉన్న మరో టవల్ తన భుజం చుట్టూ కప్పుకొని, ఆడపిల్లవి అయ్యుండి ఒక పెళ్లి కాని మగాడి రూంలోకి కనీసం పర్మిషన్ కూడా తీసుకోకుండా ఎలా వస్తావు? నీకు తెలుసు కదా నాకు ఎవరైనా నా ప్రైవసీని డిస్టర్బ్ చేస్తే వాళ్ళకి మామూలుగా ఉండదని. మరి ఎందుకు ఇంత ధైర్యం చేసి నా రూంలోకి వచ్చావు అని అరుస్తాడు. రితిక అదేమీ పట్టించుకోకుండా, అది కాదు బావా, నువ్వు వచ్చి 2 రోజులు మాత్రమే అవుతుంది, కానీ నాకు మాత్రం కనిపించకుండా తిరుగుతున్నావు. అందుకే ఈరోజు ఎలాగైనా నిన్ను పట్టుకోవాలని నేనే నీ దగ్గరికి వచ్చాను. ఏంటి బావా అంటున్నావు, నీ రూంలోకి వచ్చే హక్కు నాకు లేదా? నేను నీకు కాబోయే భార్యని. ఎప్పటికైనా ఈ రూంలో ఉన్న ప్రతి వస్తువు మీద, ఆఖరికి నీ మీద కూడా పూర్తి హక్కు నాకు మాత్రమే ఉంది, గుర్తుంచుకో అని నవ్వుతూ అంటుంది. హర్షిత్కి చిన్నప్పటి నుంచి రితిక బిహేవియర్ నచ్చదు. ఆర్యన్ తనకంటే ఎక్కువగా ఎవరినైనా దగ్గరికి తీసుకుంటే ఓర్చుకునే మనస్తత్వం కాదు రితికది. అందరూ తననే స్పెషల్గా ట్రీట్ చేయాలి అనుకునే మనస్తత్వం తనది. కానీ అది బయట పెట్టకుండా జాగ్రత్త పడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆర్యన్ తనకంటే ఇంపార్టెన్స్ ఎక్కువగా ఇస్తున్న వాళ్ళని ఏదో ఒకటి చేసేదాకా తట్టుకునేది కాదు. అది ఎవరికీ తెలియకుండా చేస్తూ ఉంటుంది. తనకి సంబంధించింది అది చిన్న వస్తువు అయినా సరే తనకి దక్కకుండా వేరే వాళ్ళకి దొరికితే దానిని నాశనం చేసేదాకా ఊరుకునేది కాదు. అలా ఒకసారి ఆర్యన్ రిత్వికకి నచ్చిన డ్రెస్ ఇచ్చాడు. అది రితికకి నచ్చక ఎవరికీ చెప్పకుండా సిజర్తో ఆ డ్రెస్ చింపేసి నవ్వుకోవటం హర్షిత్ చూశాడు. కానీ దాని గురించి ఎవరికీ చెప్పడు. ఒకవేళ చెప్తే అందరూ బాధపడతారని అది రితిక చిన్నతనం అనుకుని వదిలేస్తాడు. కానీ అది పెరిగి పెద్దదై పైశాచికంగా మారిందని కనీసం ఊహించలేదు. అప్పటి నుంచి రితికని తన నుంచి దూరంగా పెడుతూనే ఉన్నాడు. కానీ రితిక మాత్రం అదేమీ పట్టించుకోకుండా ఎప్పుడూ హర్షిత్ వెనకే తిరుగుతూ ఉంటుంది.
హర్షిత్ చిరాకుగా, ఇంకొకసారి కాబోయే భర్త పెళ్ళాం పెళ్ళి అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలుతాయి. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పానా? మరి ఎందుకు ఊరికి నా మీద ఆశలు పెట్టుకుంటున్నావు? ఇప్పుడే చెప్తున్నాను, ఇది నీ మైండ్లోకి బాగా రిజిస్టర్ చేసుకో. నేను నిన్ను ఎప్పటికీ పెళ్లి చేసుకోను, ఇదే నిజం. నా మనసుకి నచ్చిన అమ్మాయినే నేను పెళ్లి చేసుకుంటాను. ఎవరు ఎన్ని చెప్పినా సరే నిన్నైతే ఖచ్చితంగా పెళ్లి చేసుకోను అని సీరియస్గా చెప్పి రితికని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. రితిక కోపంగా మొహం మీద డోరు వేసిన హర్షిత్ గురించి మనసులోనే తిట్టుకుంటూ, నువ్వు ఏమైనా చెప్పు బావా, నీ పెళ్ళాం ఎప్పటికీ నేనే. నువ్వు నాకు దక్కకపోతే ఎవరికీ దక్కకుండా చేస్తాను, గుర్తుంచుకో. నువ్వు ఎప్పటికీ నాకే సొంతం. నీ మనసులో నాకు స్థానం లేకపోయినా నీ జీవితంలో భార్య స్థానం మాత్రం నాదే. అలా జరగని పక్షాన నిన్ను దక్కించుకోవటానికి నేను ఎంత దూరమైనా వెళ్తానో, నా గురించి నీకు పూర్తిగా తెలియదు అని కసిగా అనుకుంటూ కిందకి వెళ్ళిపోతుంది. రిత్విక్ లోపల చిరాకుగా డ్రెస్అప్ అవుతూ, దీనికి ఎన్నిసార్లు చెప్పినా సిగ్గురాదు. ఒక్కసారి నన్ను డిస్టర్బ్ చేయొద్దు అంటే పదే పదే వచ్చి డిస్టర్బ్ చేస్తుంది. దీని నుంచి దూరంగా ఉండటానికి కదా అమెరికా వరకు వెళ్ళి ఎవరికి ఇష్టం లేకపోయినా మాస్టర్స్ చేసి వచ్చింది. దీనికి కనిపిస్తే నన్ను దాని పిచ్చితో చంపుతుందనే కదా 2 రోజుల నుంచి దానికి కనిపించకుండా తిరుగుతుంది. కష్టపడి ఫ్రెండ్స్తో పాటు ఊరంతా తిరిగింది. ఇంత అవాయిడ్ చేస్తున్నా దీనికి ఎందుకు అర్థం కాదు? ఇది నన్ను దక్కించుకోవటానికి ఎంత దూరం పోతుందా అని భయంగా ఉంది. ముందు ఈ ముసల్దాన్నేసేయాలి. ముసలాడు పోయాక కృష్ణ రామ అనుకుంటూ ఒక మూలన పడి ఉండక దానికి నన్ను భర్త అంటూ పిచ్చి పిచ్చి మాటలు చెప్పి నా మీదకు ఉసుగొల్పింది. అందువల్లే అది పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది. ముసలిది అలా చెప్పకపోయినా నేను హ్యాండ్సమ్గా ఉంటాను కదా, కొంచెం ట్రై చేసేది, నేను ఒప్పుకోకపోతే వదిలేసేది. కానీ ఇప్పుడు అలా కాదు. దాని బ్రెయిన్లో పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పెట్టుకొని మనసులో ఆశలు పెంచుకుంటుంది. నాకు అదంటే ఇష్టం లేదు అంటే అర్థం చేసుకోవట్లేదు. ఒకవేళ నాకు ఇష్టం లేదని దానికి గట్టిగా చెప్తే అది రాద్ధాంతం చేసి అందరికీ తెలిసేలా చేసి అందరినీ బాధ పెడుతుంది. అది ఇష్టం లేకే అడుగుతున్నాను.
ఆగుతున్నాను. కానీ అది దాని లిమిట్ క్రాస్ చేస్తే మాత్రం అస్సలు ఊరుకోను. నా వల్ల మావయ్య ఎప్పుడూ బాధపడకూడదు. అలాంటి సిచ్యువేషన్ ఎప్పటికీ తీసుకురాకూడదు. ఎలాగైనా సరే నిదానంగా రితికకి అర్థమయ్యేలా నచ్చజెప్పాలి. సర్లే, ఈరోజు నాకు చాలా ఇంపార్టెంట్. దీని గురించి ఆలోచించి నా మూడ్ పాడు చేసుకోలేను. నాకిష్టం లేదు. అసలే నేను ఈరోజు మా కంపెనీకి సీఈఓగా ఛార్జ్ తీసుకోబోతున్నాను అని అనుకుంటూ టిప్ టాప్గా రెడీ అయ్యి రాయల్ బ్లూ కలర్ సూట్లో బయటికి వస్తాడు. అప్పటికే కింద అందరూ హర్షిత్ హర్షిత్ల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. హర్షిత్ బయటికి రాగానే హర్షిత్ కూడా అప్పుడే బ్లాక్ కలర్ సూట్లో అందంగా రెడీ అయ్యి బయటికి వచ్చి ఇద్దరు ఒకరినొకరు విష్ చేసుకొని హర్షిత్ హర్షిత్తో పాటు కిందకి దిగుతూ ఉంటాడు. ఇద్దరిని పక్క పక్కనే ఒకే పోలికలతో ఆర్యనంత అందంగా చూడగానే అందరికీ ఆర్యనంత అందంగా ఉండటంతో చూడగానే అందరికీ సంతోషంగా అనిపిస్తుంది. Thank you for listening and please like, share, comment and subscribe.